అనంతపురం నగరంలోని కలెక్టరేట్ రెవెన్యూ భవనంలో రెండు వందల పద్దెనిమిదవ వడ్డే ఓబన్న జయంతిని అధికారికంగా కలెక్టర్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా collector Vinod Kumar, Z P chairperson Boya Girijamma, R T C regional chairman Poola Nagaraju హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి అతిథులుగా వడ్డెర సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు కుంచపు వడ్డే వెంకటేష్లు, వడ్డే సిమెంట్ పూలన్న, వడ్డే సరళ, చల్ల రామాంజనేయులు, బీసీ రాష్ట్ర డైరెక్టర్లు పోతుల లక్ష్మీనరసింహులు, కడియాల కొండన్న, టిఎల్ఎన్ మూర్తి, పరమేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వడ్డే ఓబన్న చిత్రపటానికి ఘనమైన నివాళిని అర్పించారు. అలాగే వడ్డే ఓబన్న జయంతిని పురస్కరించుకుని వారు మాట్లాడుతూ, వడ్డే ఓబన్న ఒక కులానికే కాదు, అందరి కోసం, భారతదేశ ప్రజల కోసం బ్రిటిష్ వారితో పోరాడిన మొట్టమొదటి స్వతంత్ర సమరయోధుడని తెలియజేశారు. అలాగే వడ్డర్ల కోసం వడ్డే ఓబన్న జయంతిని అధికారికంగా ప్రకటించినందుకు కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా వడ్డెర్ల సమస్యలపై అధికారులకి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్, బీసీ సంక్షేమ సంఘం అధికారులు, వడ్డెర సంఘం నాయకులు లక్ష్మణ, సుధాకర్, చంద్ర, వెంకట్రాముడు, నాగేంద్ర, వెంకటాద్రి, రవి, హనుమంతు, రామకృష్ణ, వెంకటేష్, మంజుల, నారాయణ, రామంజీ, బూసి, ఉదయశంకర్, భాస్కర్ బాబు, వడ్డే సోదర సోదరీమణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కలెక్టరేట్ రెవెన్యూ భవన్లో శ్రీ వడ్డే ఓబన్న గారి జయంతోత్సవాన్ని స్టేట్ ఫంక్షన్ మర్యాదగా సూక్తంగా ఈరోజు జరుపుకోవడం జరిగింది. ఈరోజు సెలవు రోజు అయినా సరే చాలామంది అధికారులు, వివిధ ప్రజాప్రతినిధులు, కుల పెద్దలు, నాయకులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి ముఖ్యంగా ఒక స్వాతంత్ర వీరుడు స్ట్రగల్ ఫర్ ఇండిపెండెన్స్లో మన రాయలసీమ ప్రాంతంలో బ్రిటిష్ని వాళ్ళు ఎదుర్కొని చేసినటువంటి కృషిని ఈరోజు అందరూ కూడా జ్ఞాపకం చేసుకుంటూ, అలాగే ఆ ఒక్క విషయాన్ని రాబోయే తరాలకి కూడా, చిన్న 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 పిల్లలకి కూడా ఈ అన్ని స్టోరీల్ని కూడా తెలియజేస్తూ ఈరోజు అలాగే వడ్డే వాళ్ళు చాలా చక్కగా మూడు పాటలు కూడా, అంటే వాళ్ళు ఆ ప్రాంతంలో చేసుకున్నటువంటి పాటలు కూడా పాడుతూ చాలా చక్కటి కార్యక్రమం ఈరోజు జరిగింది. మరొకసారి అందరికీ కూడా వడ్డే ఓబన్న జయంతోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ముఖ్యంగా మాకు ఒక పండుగ రోజు వడ్డే కులస్తులందరికీ, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క కలెక్టర్ ఆఫీసు, ఎంఆర్ఓ ఆఫీసులోనూ అధికారికంగా గుంటూరులో పెట్టారు. మేము అనంతపురంలో మా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో పెట్టాము. ఎందుకంటే ఈ ఈరోజు మాకు ముఖ్యంగా పండగ రోజు. ఎందుకంటే వడ్డే ఓబన్న జయంతి అధికారికంగా ప్రకటించిన మా కూటమి ప్రభుత్వానికి, మా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, IT శాఖ మంత్రి గారు నారా లోకేష్ బాబు గారికి, మా బీసీ ముద్దు బిడ్డైన మా బీసీ మంత్రి వర్యులు మా సవితమ్మక్క గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే మా వడ్డే సోదరులు కొన్నేళ్ళుగా పోరాటాలు చేస్తూ ఎస్టీ సాధన, మా ఎడ్యుకేషన్ పరంగా ఉన్న పిల్లవాళ్ళకి జాబ్స్ అయితేనేమి అనేక, ఎందుకంటే ఎస్సీ రిజర్వేషన్ మాకు చాలా ముఖ్యము. మా పిల్లలు చదువుకున్నా కానీ బీసీ ఏ కింద ఉన్నాం మేము. ఇప్పుడు ఎస్టీ సా వస్తే మాకు ఉద్యోగ అవకాశాలు ఎక్కువ వస్తాయని ఈ సభ తెలియజేస్తున్నా. అదేవిధంగా కొండా కోరిలో పనిచేసే మా వడ్డే సోదరులు కాలు చేయి ఇరిగితే ప్రమాద బీమా కానీ, వాళ్ళకి యాభై ఏళ్ళకే పింఛనీ కానీ ఇవ్వాలని ఈ సభ తెలియజేస్తున్నా. అదేవిధంగా మా వడ్డే కులస్తులు ఏ చరిత్రను తీసుకోండి, తిరుపతి తీసుకో, మా మేడం చెప్పినట్టుగా తిరుపతి తీసుకోండి, విజయవాడ తీసుకోండి, చరిత్రలో నిలబడిపోయిన పునాతమైన గుళ్ళు కట్టినది మా వడ్డే వాళ్ళని గుర్తు చేస్తున్నాము. అందుకని మా గుడిలో కానీ మాకే టెన్ పర్సెంట్ వాటా ఇవ్వాలి. ఎందుకు వాటా అంటే పోస్టుల్లో గవర్నమెంట్ పోస్ట్ అయినా కానీ నాడు పదలైనా మాకు గవర్నమెంట్ గుర్తించి అవకాశం కల్పించాలని సమాజం తెలియజేస్తున్నా.